GitaMadhurimalu. సంసారి అసంసారి. కృష్ణ పరమాత్మ బోధలో ఒక ప్రత్యేకత ఉంది. ఏది చెప్పినా ప్యారలల్గా చెప్తాడు. సంసారి ఎలా సంసారంలో పడి కొట్టుమిట్టాడుతాడు, జ్ఞాని ఎలా సంసారం నుంచి బయటపడతాడు అనే అంశాలని ఏడవ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో భక్తి గురించి చెప్తూ చెప్తాడు. శ్లోకాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ముందు ఇరవై ఏడు చూద్దాం. ఏడు ఇరవై ఏడు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. జీవుడు తనలోనే ఉన్న అఖండమైన శాంతి, భద్రత, ఆనందాలను తెలుసుకోలేకపోతున్నాడు. ఎప్పుడు? సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి. జగత్తులో ప్రాణులందరూ పుట్టినప్పటి నుంచే మోహంలో పడిపోయారు. సర్గే అంటే పుట్టినప్పటి నుంచే. శాంతి భద్రతలు తనలోనే ఉన్నాయని తెలియక వాటిని బాహ్యంగా వెతుక్కుంటున్నారు. భజగోవింద శ్లోకం దాన్ని బాగా వర్ణిస్తుంది. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త అని వస్తుంది. అంటే బాల్యంలో బొమ్మలతో, వయసు వచ్చాక భార్య మీద ప్రేమతో, వృద్ధాప్యం చింతలతో గడిచిపోతుంది. ఇంకా ఆధ్యాత్మిక విషయానికి వచ్చేదెప్పుడు, అంతర్ముఖులు అయ్యేదెప్పుడు అని ఆ భజగోవిందం సారాంశం. నేను వెతికే శాంతి భద్రతలు నాలోనే ఉన్నాయేమో అనే సందేహం లేస మాత్రం రాదు. అది తెలియకుండా జీవితం చాలిస్తారు చాలామంది. అంతేకాదు, సైన్స్ పెరిగిన కొద్దీ మరింత బాహ్యముఖులు అవుతారు. టీవీ ఛానల్స్ వందకు పైగా ఉంటాయి. కావలసినంత కాలక్షేపం. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన, ద్వంద్వాల మోహంలో పడిపోతారు మనుషులు. ద్వంద్వాలు అంటే రెండు వస్తువుల మేలు కలయిక. ప్రపంచాన్ని రెండుగా విభజించి చూస్తారు. ఇవి నాకు ఆనందాన్ని ఇస్తాయి, ఇవి దుఃఖాన్ని ఇస్తాయి అనుకుంటారు. అంటే రాగద్వేషాలలో పడిపోతారు. ఇచ్ఛాద్వేషాలు రాజ్యమేలుతాయి. వారికి ఇష్టమైన వాటిని పొందటంలోనూ వారికి ద్వేషం కలిగించే విషయాలను పారద్రోలటంతోనూ సరిపోతుంది. వీటిని ప్రవృత్తి నివృత్తి మార్గాలు అంటారు. ఇవి రాగద్వేషాల వల్ల ఏర్పడతాయి. కానీ వేదాంతం ప్రకారం ప్రపంచం ఆనందహేతువు కాదు, దుఃఖహేతువు కాదు. ఆనందహేతువు నన్ను నేను తెలుసుకోవటం, దుఃఖహేతువు ఆత్మ అజ్ఞానం.
అంటే సుఖ దుఃఖాలు నా మీదే ఆధారపడి ఉన్నాయి. ఆత్మ అజ్ఞానం దుఃఖహేతు అయితే ఆత్మజ్ఞానం సుఖహేతు. అది తెలియక నేను బాహ్య ప్రపంచాన్ని మారుస్తూ వస్తున్నాను. మనుషులను మారుస్తున్నాను, కార్లను మారుస్తున్నాను. ఏది మార్చడానికి అందుబాటులో లేకపోతే నా జుట్టు దువ్వే విధానాన్ని మారుస్తాను, చేతి గడియారాన్ని మారుస్తాను, సెల్ ఫోనును మారుస్తాను. ఈ మార్చటంలో పడిపోయి అసలు సమస్య ఎక్కడ ఉందో ఆలోచించే తీరిక కూడా లేదు. అందువల్ల సమ్మోహంలో పడిపోతున్నారు అర్జున అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇది మానవాళి పరిస్థితి. కానీ కొందరు పుణ్యం చేసుకున్న వారున్నారు అని ప్యారలల్గా వారికి భిన్నంగా ఉన్న వారి గురించి ఇరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్తాడు కృష్ణ పరమాత్మ. దాని అర్థం మాత్రం చూద్దాం. కొందరు పుణ్యమూర్తులు ఉంటారు. వారు ఈ జన్మలోనో పూర్వజన్మలోనో పుణ్యం చేసుకుని ఉంటారు. దానివల్ల వారికి చిత్తశుద్ధి పెరిగి పాపం తగ్గుతుంది. వారి పుణ్యం ఎక్కువైతే వారి పాపం తగ్గుతుంది. వారి పాపం తగ్గిందని ఎలా తెలుస్తుంది? వారు ఆలోచించటం మొదలు పెడతారు. ప్రపంచాన్ని మారిస్తే నాకు ఆనందం వచ్చేటట్టయితే ఎప్పుడో ఆనందం వచ్చి ఉండాలి అనే విశ్లేషణ బయలుదేరుతుంది వారిలో. డెబ్భయో పడిలో పడినా ఎనభయో పడిలో పడినా ఇంకా ఆనందం ఏమిటో తెలియటం లేదు. ఆ రోజు ఎప్పుడన్నా వస్తుందా అనిపిస్తుంది. జీవితంలో కావాల్సినవన్నీ ఉన్నాయి. పిల్లలు మనవలు ఉన్నారు, ఇల్లు ఆస్తి ఉంది, కొన్ని విజయాలు పొందారు, కానీ నా సమస్య తీరటం లేదు అని వారు అనుకుంటారు. అప్పుడు వారికి అనుమానం వస్తుంది, బహుశా నేను వెతుకుతున్న మార్గం సరి అయినది కాదేమో అని. ఎందుకంటే వారు వెతుకుతున్న మార్గం సబబే అయితే ఈ పాటికి ఆనందం లభించి ఉండాలి కదా. ఎప్పుడైతే ఈ విశ్లేషణ బయలుదేరుతుందో అప్పుడు ఏదైనా శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది ఉందా అనే ప్రశ్న మొదలవుతుంది. అర్ధకామాలు కాక ఇంకేదైనా పురుషార్థం ఉందా? అప్పుడు భగవంతుడే వారికి మార్గాన్ని నిర్దేశిస్తాడు. దయానంద స్వామీజీ చెప్తారు, సమస్య నువ్వు, పరిష్కారం నువ్వు. ఎప్పుడైతే మనిషి ఈ విషయం అర్థం చేసుకుంటాడో అప్పుడే ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తాడు. అంతవరకు బాహ్యంగా పరుగులు తీస్తూనే ఉంటాడు. తే ద్వంద్వమోహ నిర్ముక్తాహ అంటాడు. ఇరవై ఏడవ శ్లోకంలో ద్వంద్వమోహాల్లో పడిపోయారు మానవులు అన్నాడు. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ద్వంద్వమోహాల నుంచి విముక్తి పొందుతారు కొంతమంది పుణ్యాత్ములు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే వారికి నిత్యానిత్య వస్తు వివేకం వచ్చింది, ఇహామూత్ర ఫలభోగ వైరాగ్యం వచ్చింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వారికి సమస్య ఏమిటో తెలిసింది. ఏమిటా సమస్య? ఆత్మ అజ్ఞానం సమస్య. వారు ఏమిటో తెలియక ఏవేవో పనులు చేస్తూ వచ్చారు. ఇప్పుడు తెలిసింది. మాం భజంతే, నన్ను వెతుకుతున్నారు. అపరా ప్రకృతిని కాదు పరా ప్రకృతిని, అంటే బ్రహ్మ అన్వేషణ చేస్తున్నారు. దీన్ని నిష్కామ భక్తి అంటారు.
అయోమయం వల్ల మనుషులు సకామ భక్తులుగా ఉన్నారు. ఎప్పుడైతే స్పష్టత ఏర్పడుతుందో అప్పుడే నిష్కామ భక్తులు అవుతారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ.